Sadapuram panchayat Mandigiri గ్రామము, సర్వే నంబర్ 321A, పూర్తి 6 ఎకరాల 51 సెంట్లు జీపీ వ్యక్తి రాంగ్ నెంబర్గా చేపించి అతడు ఆమ్దాల భాస్కర్ అనే వ్యక్తి డాక్యుమెంటు తప్పుడు వ్యవహారం చేసినాడు. మా పై అధికారులు వచ్చి ఈ డాక్యుమెంట్ రద్దు చేయవలసిందిగా డాక్యుమెంట్ నంబరు 1/2025 ఈ డాక్యుమెంట్ రద్దు చేయడమైనది. పాత డాక్యుమెంట్ నంబరు 27066/2024, అది జీపీ జనరల్ పవర్ అటార్నీ దస్తావేజుకు రద్దు దస్తావేజు చేసినాం. Okay, thank you sir. నా పేరు P Arun Kumar, sub register incharge, Adoni.